బస్సు అనగా ఫ్రీ అనగా ఆడవాళ్ళు అందరూ ఒక గంట 2 గంటలు వెయిట్ చేసి బస్సు ఎక్కుతున్నారు, కానీ ఆటో అంటే అస్సలు ఎక్కట్లేదు.
ఇప్పుడు ఓలా ఊబర్ల వల్లే మేము చాలా నష్టపోయాం సార్. ఇప్పుడు ఈ స్త్రీశక్తి పథకాన్ని తెచ్చి మీరు మాకు చాలా ఇబ్బందులు పెట్టి మాకు ఫైనాన్స్లు కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం.
ఆ పరిస్థితి దేన రోజు రోజుకి చాలా దీన స్థితిలోకి వచ్చామండి ఈరోజు.
Andhra Pradesh లో స్త్రీశక్తి పథకం అమల్లోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్ల పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. ఇప్పటికే వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. ఎందుకంటే పెరిగిన ధరలతోటి వాళ్ళకి వచ్చిన రాబడి చాలా తగ్గిపోయి ఇప్పటికే తీవ్ర ఆందోళనలో ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చిన పథకంతో ఏదైతే మహిళలకు ఉచిత బస్సు అనే పథకం తీసుకొచ్చిందో దాంతో వీళ్ళు పూర్తిగా కూడా బేరాలు తగ్గిపోయి కనీస ఆదాయం కూడా రాక చాలా ఆందోళన పరిస్థితి వస్తుంది. కనుక ఇప్పుడు వీళ్ళంతా కూడా ఆందోళన చేసే పరిస్థితి కనిపిస్తుంది. మనతో ఇప్పుడు కొంతమంది ఆటో డ్రైవర్స్ ఉన్నారు. చెప్పండి, అసలు మీ ఆవేదన ఏంటి?
నమస్తే అండి, నా పేరు శివాజీ, నేను ఆటో డ్రైవర్ని. ఇప్పుడు ఉచిత బస్సు పెట్టడం వల్ల మా ఆటో డ్రైవర్లందరికీ వ్యాపారాలు లేవు. బస్సు అనగా ఫ్రీ అనగా ఆడవాళ్ళు అందరూ ఒక గంట 2 గంటలు వెయిట్ చేసి బస్సు ఎక్కుతున్నారు, కానీ ఆటో అంటే అస్సలు ఎక్కట్లేదు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? చంద్రబాబు నాయుడు ఫ్రీ బస్సు పెట్టాడు, మంచిదే. మరి మా ఆటోల సంగతి ఏంటి? ఏటి చేస్తారు? దానికోసం ఏదో పరిష్కారం చేయాలి, చెప్పాలి కదా. ఏదీ చెప్పలేదు. మమ్మల్ని ఇప్పుడు ఆటోలు ఫైనాన్స్ కట్టలేకపోతున్నాం, మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఆర్థికంగా. దాని పరిష్కారం ఏంటో చెప్పి మమ్మల్ని కొద్ది పైకి లాక్కొస్తారని కోరుతున్నాం.
మీరు చెప్పండి.
సార్, నా పేరు మల్ల విశ్వేశ్వరరావు. మేము ఆటో యూనియన్ లీడర్ని. మాకు ఆటో వల్ల చాలా ఇబ్బంది పడుతున్నామండి. వాలా, ర్యాపిడ్ ఇవన్నీ వచ్చిన తర్వాత మరీ దారుణం అయిపోయింది. స్త్రీశక్తి పథకం పెట్టి ప్రజలకి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆటో ఫైనాన్స్ కట్టుకోలేక ఎన్నో బాధలు పడుతున్నాం సార్. మీరు కూడా మా దయించి ప్రభుత్వం గౌరవించి మాకు ఏదో ఉపాధి హామీ కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం సార్.
మీరు చెప్పండి, గతంతో పోల్చుకుంటే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
నా పేరు గోపాలరావు సార్, నేను ఆటో డ్రైవర్ని. ఇప్పుడు ఓలా ఊబర్ల వల్లే మేము చాలా నష్టపోయాం సార్. ఇప్పుడు ఈ స్త్రీశక్తి పథకాన్ని తెచ్చి మీరు మాకు చాలా ఇబ్బందులు పెట్టి మాకు ఫైనాన్స్లు కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. మీరు చంద్రబాబు నాయుడు గారు మీరు ఎంతో దీనిగా మా గురించి ఆలోచించి ఏదో ఒక పరిష్కారం మాకు చూపుతారని మీరు కోరుతున్నాం.
మీరు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఆటో డ్రైవర్లు రాబడి ఏ విధంగా ఉందండి?
అంటే రాబడి అయితే 80% దాకా తగ్గిపోయింది. ఎందుకంటే మేము చాలా ప్రాంతాలు తిరుగుతుంటే చాలామంది దీన్నే వెల్లబుస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈరోజు స్త్రీశక్తి పేరు మీద ఆర్టీసీ బస్సులు ఉచితంగా పెట్టారు. అది పెట్టడం అనేది మేము స్వాగతిస్తున్నాం, దాన్ని ఏం వ్యతిరేకించట్లేదు. ఈరోజు ఈ జిల్లాలో ఆటోలే 42,000 ఆటోలు అనేది ఉన్నాయి కుదించబడినా కూడా. అలాగే మ్యాక్సీ క్యాబ్లు అనుకుంటే 60,000 అనేది ఉన్నారు. వీళ్ళ మీద ఆధారపడుతున్న వాళ్ళు నలుగురు కుటుంబం వేసుకున్న చాలా పెద్ద ఎత్తున ఈరోజు ఉంది. మరి దీనివల్ల చాలా ఇబ్బందులు పడే పరిస్థితి అనేది ఉంది. కాబట్టి ఒకసారి ప్రభుత్వం అనేది ఆలోచించాలి. వాహనమిత్ర ఇస్తానన్నారు, ఎప్పుడు ఎన్నికల ముందు ఆయన 10,000 ఇచ్చారు కాబట్టి మేము 15,000 అన్నారు. 15 నెలలు అయింది, నేటి వరకు వాహనమిత్ర ఇవ్వలేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే మీరు ఇప్పుడు బస్సుల వల్ల వీళ్ళకి ఎంత అయితే నష్టం వస్తుందో ప్రతి ఆటోకు 10,000 దాకా ఫైనాన్స్ కట్టాలి. మరి దానికి సంబంధించి మీరు ఏదైతే ఉందో ఈరోజు ప్రతి నెల కూడా వాహనమిత్ర మీద కింద 5,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తాం. లేదంటే ఎక్సైజ్ డ్యూటీ కింద కేంద్ర ప్రభుత్వం 30 రూపాయలు వేస్తుంది. అలాగే మన రాష్ట్రం వచ్చి 32 రూపాయలు ట్యాక్సీ, 62 రూపాయలు డ్రైవర్లు తెలియకంటే తీసుకుపోతున్నారు. డీజిల్ మీద దీనికి సంబంధించి ఏదైతే ఉందో పూర్తిగా 32 రూపాయలు రద్దు చేస్తే వీళ్ళకి 38 రూపాయలకే డీజిల్ వస్తుంది. కాబట్టి అలాగే రోజు ఒక 2-3 లీటర్లు ఖర్చు చేస్తారు కాబట్టి నెలకు ఒక 5,400 రూపాయల ఆదాయం వస్తుంది. అయితే ఇది ఇస్తారా లేకపోతే మొత్తం పూర్తిగా కూడా ఈ ట్యాక్స్లు ఏవైతే పెట్రోలు, డీజిల్, సిఎన్జి గ్యాస్ మీద వేస్తాను రద్దు చేస్తున్నారు అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది జీవో నెంబర్ 21, 31 తీసుకొచ్చారు. ఎంత అన్యాయం అంటే గత ప్రభుత్వం, గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం అనేది 21 జీవో అనేది అలా గట్టే పెట్టింది కేంద్రం రిలీజ్ చేసిన. ఈ ప్రభుత్వం అప్పుడే చాప కింద నీరులాగా తీసుకొని వచ్చి ఆటో డ్రైవర్ల మీద ఇలా లైసెన్స్ చచ్చిపోతే 500 రూపాయలు ఉండేది, అది టూ వీలర్ నుంచి హెవీ వెహికల్ దాకా. ఈరోజు దాన్ని 5,000 రూపాయలు చేశారు. ఇన్సూరెన్స్ చచ్చిపోతే 5,000 రూపాయలు ఉండేదాన్ని 5,000 చేశారు. అన్నీ కూడా వందల్లో ఉన్నది వేలల్లో, వేలల్లో ఉన్నది 10,000 నుంచి 1,00,000 రూపాయల దాకా కూడా కలెక్ట్ చేస్తున్నారు. రెండోది వాహనమిత్ర ఏదైతే ఉందో మీరు ఇన్ టైంలో కూడా ఇది ఇవ్వలేదు. ఆ ఇన్ టైంలో ఇస్తానన్న వాహనమిత్రాన్ని మేము 5,000 రూపాయలు నెలకు చెయ్యాలనేది కూడా మేము విశాఖపట్నం జిల్లా ఆటో రిక్షా కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. రెండోది, వీళ్ళ ఉపాధి అవకాశాలు చూసుకుంటూ మీ ప్రభుత్వాలకి పన్నులు కడుతున్నారు. ఇప్పుడు ఏదో షాపుల్లో పనిచేస్తారండి, వాళ్ళు పని చేస్తే నెలనాటి జీతం వస్తుంది, పట్టుకొని ఇంటి అవసరాలు తీర్చుకుంటారు. వీళ్ళు అలా కాదు, గవర్నమెంట్కి ఆదాయం చూపిస్తున్నారు. ఆదాయం చూపించి వీళ్ళు బ్రతుకు జీవనం అనేది రోడ్డు మీద మరి ఆటో నడుపుతుంటే మీరు కనీసం వాళ్ళకి సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేయమంటే నేటి వరకు కూడా ఏర్పాటు చేయకుండా మరి దాన్ని అలాగా పెండింగ్ పెడుతున్నారు. రెండోది, బోర్డు ఏర్పాటు చేయకుండా మళ్ళీ పోలీసు వారు ఈ చలానా కేసులు తెచ్చారు. అసలు ఏ డ్రైవర్ అయినా ఎవరైనా వెహికల్ అనేది సిగ్నల్ దగ్గర ఆగి స్టాప్ బోర్డు దాటితే నెత్తి మీద ఉన్న సీసీ ఫుటేజీల నుంచి ఈరోజు ఏదైతే వాళ్ళ సెల్లలకి ఆధార్ లింక్ పెట్టారు కాబట్టి వాళ్ళ మెసేజ్లు వచ్చేస్తున్నాయి. అంటే 1035 రూపాయల నుంచి సిగ్నల్ జంపింగ్కి 525 రూపాయల దాకా కూడా ఈరోజు వేస్తున్నారు. అప్పుడు ఆ గవర్నమెంట్ వేయలేదు, ఈ గవర్నమెంట్ అంటే చాప కింద నీరులాగా ముందుకు తీసుకెళ్ళిపోతుంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. మీరు ఇప్పటికైనా బస్సులు అనేది మీరు పెట్టడంలో ఇబ్బంది అనేది మాకు లేదు.
రెండోది, ఆ బస్సులు పెట్టారు కాబట్టి రాష్ట్రం అంతా కూడా ఇప్పుడే నెట్లో తీసుకున్నాం. తీసుకుంటే ఈరోజు రాష్ట్రం అంతా కూడా 7,30,000 మంది ఆటో కార్మికులే ఉన్నారు రాష్ట్రంలోని. అలాగే మ్యాక్సీ క్యాబ్లు అనుకుంటే మొత్తం మీద 10 లక్షల దాకా కూడా ఈ మోటార్ రంగం మీద జీవనభృతి అనేది సాగిస్తున్నారు. వీళ్ళ మీద ఆ కుటుంబాలు అనుకుంటే ఇంచుమించు ఒక 40 లక్షల దాకా ఉన్నారు. కాబట్టి వీళ్ళు జీవన స్థితిగతులు ఏంటి అనేది ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇప్పటికైనా మేము ఏవైతే ఈరోజు మీరు వాహన మిత్ర కింద ఇస్తున్న 15,000 సంవత్సరానికి అన్నారు, నెలకు 5,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. మీరు వేస్తున్న పన్నులు ఏవైతే ఉన్నాయో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా 62 రూపాయలు వేస్తున్న పన్నులు అనేది రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
మేము రోజుకి కనీసం 1000 రూపాయలు, 8 గంటలు కష్టపడినా 10 గంటలు కష్టపడినా మేమేమొచ్చి 1000 రూపాయలు సంపాదిస్తే దాంట్లో 300 రూపాయలు డీజిల్ ఖర్చు, 200 రూపాయలు మా వగేరా ఖర్చులు, తిండి ఖర్చులు, ఇవన్నీ ఖర్చులు తీయగా ఇంటికి 500 రూపాయలు ఇచ్చుకుండేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి దేన రోజు రోజుకి చాలా దీన స్థితిలోకి వచ్చామండి ఈరోజు. ఎందుకంటే ఈరోజు రోడ్డు మీదకి వస్తే కనీసం 500 రూపాయలు కూడా చేయలేని పరిస్థితి. 12 గంటలు కష్టపడినా రాత్రి అనక పగలనక మీ రోడ్డు మీద తిరిగినా పోటీ ఒకవైపు ఓలా ఊబరు ర్యాపిడోలు, ఒకవైపు ఆన్లైన్ సర్వీసులు మాకు దెబ్బ కొడుతుంటే, ఒకవైపు చలానాల రూపంగా మాకేమొచ్చి ఈ పోలీసు వాళ్ళ తరపు ఆర్టీఓ తరపుని మేము చలానా రూపాయలను ఫైన్ల రూపం కూడా మేము కడుతున్నాం. అవి కాకుండా ఇప్పుడు ప్రత్యేకంగా ఇవి కూడాను మాకు ఎక్స్ట్రా బడ్జెట్ మాకు చేయడం వల్ల ఇంట్లో కనీసం ఇంటికి రోజుకు 200 కూడా ఇవ్వలేని పరిస్థితి. మా పిల్లలు ఇప్పుడు ఎటు కాని పరిస్థితుల్లో వేల వేల ఫీజులకు మేము కట్టుబడి మా ఉన్నంతలో మా పరిస్థితులు మా పిల్లలకి రాకూడదని మేమేమొచ్చి ఏదో ఉన్నంతలో స్థాయిలో ఏదో మేము చదివించుకోగలుగుతున్నాం. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేక వాళ్ళ ఫీజులు కట్టుకోలేక మా ఇంట్లో బచ్చాలు ఉండలేక మా పరిస్థితి చాలా దారుణంగా ఉందండి.
అయ్యా, ఈ చంద్రబాబు గారు పెట్టిన పథకం వల్ల పూర్వం మా ఇంటికి ఎంతో కొంత తీసుకెళ్ళేవారు. ఇప్పుడు 100 రూపాయలు తీసుకెళ్ళడం కూడా కష్టమైపోతుంది. ఇప్పుడు ఇంటి అయితే కట్టుకోలేకపోతున్నాం, కరెంటు బిల్లు కట్టలేకపోతున్నాం, పిల్లలకి ఇంత గెంజి పట్టుకోలేకపోతున్నాం. దయదలిచి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ స్కీమ్ని తక్షణమే రద్దు చేస్తే ప్రతి కార్మికుడు ఇంటికి పిడికిడి అన్నం పట్టుకెళ్తాడని నా కష్టాన్ని తెలియపరచుకుంటున్నాను సార్.
రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను అమల్లో భాగంగానే స్త్రీశక్తి పథకాన్ని అమలు చేసింది. అయితే ఇప్పుడు ఆ స్త్రీశక్తి పథకం మహిళలకు మేలు చేసినప్పటికీ కూడా ఇక్కడ ఆటో డ్రైవర్లకు మాత్రం చాలా తీవ్ర ఇబ్బందులు చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 10 లక్షల మంది ఉంటారు ఆధారపడి కేవలం ఆటోల మీదే. వీళ్ళంతా కూడా ఇప్పుడు తీవ్ర ఆవేదనలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కనీసం రాబడి కూడా రావట్లేదు, ఆ ఆటోలు ఫైనాన్స్ కూడా కట్టలేకపోతున్నామని చెప్పి ఆవేదన చెందే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మౌలనతో దుర్గాప్రసాద్, vishakapatnam.